అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి మహిమ. శ్రీ షిరిడి సాయిబాబా గారు ఒక అద్భుత యోగి. యోగులు సంసారికి ముక్తి ప్రసాదిస్తారు. ఎంత గాఢంగా మనము శ్రీ సాయిపై విశ్వాసం కలిగి ఉంటామో అంత గాఢంగానూ మనకు ప్రతిఫలం దొరుకుతుంది. ఇక్కడ గమనించవలసిందేమనగా కష్టాలు, అనుమానాలు చివరికి దృఢ విశ్వాసంగా మారుతుంది. జీవితంలో పరీక్షను ఎదుర్కొనే సమయం ప్రతి ఒక్కరికి ఎదురవుతుంది. కానీ బాబా గారిపై దృఢ విశ్వాసం కలిగి శ్రద్ధాపూర్వకంగా పూజ, ధ్యానం చేస్తుంటే మనకు తప్పకుండా ఫలితం దొరుకుతుంది. శ్రీ సాయి ముఖవర్చస్సును ధ్యానంలో పెట్టుకుని అన్యదం శరణం నాస్తిత్వమేవ శరణం అని దృఢచిత్తంతో పూజకి సంకల్పించుటయే మన సమస్త కోరికలను త్యాగం చేసినట్లని గమనించగలరు. కొంతమంది శ్రీ సాయిని భగవంతుని భక్తునిగా అంటుంటారు. కానీ మాలాంటి సాయి భక్తులకు మాత్రం ఆయన సాక్షాత్ భగవంతుని అవతారమే. శరీరధారణ చేసి దివి నుండి భూమికి దిగి వచ్చిన నిర్గుణ నిరాకార అనంత దివ్య రూపం శ్రీ సాయి. సాయి నివాసము షిరిడి అయినా ఆయన సర్వాంతర్యామి. ఈ విషయం భక్తులకు ఇప్పటికీ అనుభూతిని కలుగుతూనే ఉంది. శ్రీ సాయి శరణులోకి వచ్చిన వారికి జీవితంలో దేనికి లోటుండదు. ఎవరైతే స్వచ్ఛమైన మనసుతో బాబా గారిని స్మరిస్తారో వారికి జీవితంలో ప్రతి ఒక్క సుఖానుభూతి, ఆనందం ప్రాప్తిస్తుంది. తన యొక్క ప్రత్యేక భక్తుని కోరికలు నెరవేర్చేటటువంటి శ్రీ సాయి లీలలే అత్యంత మధురం. శ్రీ సాయి యొక్క పవిత్ర మార్గం ప్రతి ఒక్క ప్రాణి కోసం, ఏ ఒక్క జాతి కోసమూ కాదు. ఈ సరళమైన మార్గంపై నడిచిన వ్యక్తి ఎవరైనా సరే బాబా గారి కరుణకు ప్రాప్తులవుతారు. అధ్యాయం 1. విచ్ఛిన్నం కాబోయే కాపురాన్ని నిలబెట్టారు. వంశోద్ధారకుడు జన్మించాడు. ఒకరోజు సాయంత్రం నేను నా ఆఫీసు నుండి బేబీ కేర్ సెంటర్కి వెళ్ళి బాబుని తీసుకుని ఇంటికి వచ్చాను. మా పక్కింటి ఆవిడ వచ్చి నాతో, వదిన మీతో కొంచెం మాట్లాడాలి అని అడిగింది. తన ముఖం వాడిపోయి ఉండడం చూసి నాకు మంచిగా అనిపించలేదు. మనసులో చాలా బాధ కలిగింది. అదే మాట నేను ఆమెను అడిగాను, ఎందుకు అలా ఉన్నావు? ఏమిటి విషయం? నాతో ఏమైనా ముఖ్యమైన విషయం మాట్లాడాలా? మనసు విప్పి మాట్లాడు. బాబాగారి దయ వల్ల నాకు చేతనైనంత సాయం నేను నీకు చేయటానికి ప్రయత్నిస్తాను. పక్కింటావిడ ఏడుపు మొదలుపెట్టింది. ఏడుస్తూనే, వదిన ఏమి చెప్పను, నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాను. నేను చాలా బాధల్లో ఉన్నాను. నాకు ఆమె మాటలు చాలా ఆశ్చర్యం కలిగించాయి. ఎందుకంటే అప్పుడు ఆమె గర్భవతి. అంతకుముందు 3 సంవత్సరాల వయసు గల ఒక పాప ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆమె నిర్ణయం చాలా పెద్ద తప్పు కాగలదు.
నేను ఆఫీసు నుండి వచ్చినందువల్ల కొద్దిగా అలసట అనిపించి టీ చేయడం కోసం నీళ్లు స్టవ్ పైన పెట్టి మా బాబుకు టిఫిన్ తినటానికి ఇచ్చి ఆమె వద్ద కూర్చున్నాను. ఆమెతో అన్నాను, ఇప్పుడు చెప్పు, వివరంగా చెబితే కదా నేను నీ మాటలు సవ్యంగా అర్థం చేసుకోగలను, సరైన సలహా ఇవ్వగలను. ఆమె నిదానంగా చెప్పడం ప్రారంభించింది. వదిన, నీకన్నీ తెలిసినవే కదా. నాకు దేవుడు ఒక కూతుర్ని ఇచ్చారు కదా. తర్వాత ఒక కుమారుడు కొరకు మా ఇంట్లో అందరూ నా నుంచి ఆశిస్తున్నారు. నాకిప్పుడు 5వ నెల. డాక్టర్ చెప్పినందువల్ల స్కాన్ చేయించాము. అందులో ఆడపాప అని చెప్పారు. రెండోసారి కూడా పాప అని మా అత్తవారింట్లో ఎవ్వరికీ ఇష్టం లేదు. ప్రొద్దున్న సాయంత్రం ఒకటే గొడవ. ఈరోజు కూడా ప్రొద్దున్నే చాలా గొడవ అయింది. నాకు ఫర్ట్లో చిన్న రంధ్రం ఉండటం వల్ల ఎక్కువ శారీరకంగా మానసికంగా చికాకులు పడలేను, శక్తి లేదు. ఈ కొట్లాట వల్ల చాలా విసుగు చెందాను. ఒక ప్రక్కన ఆయన వ్యాపారం కూడా సరిగా నడవడం లేదు. ఇంకో ప్రక్క నాకు పుట్టబోయే పాప బాబా ప్రశ్న వల్ల గొడవలు నడుస్తూ ఉంది. వారు కూడా ఏం చెప్పే స్థితిలో లేకపోవటం వల్ల అన్నీ చూస్తూ ఊరుకుంటున్నారు. అందుచేత నేను మా అమ్మ ఇంటికి వెళ్ళిపోదామనుకుంటున్నాను. మన ప్రక్కింటి ఆవిడ కూడా ఈ గొడవంతా చూసి ఆవిడ కూడా ఇదే సలహా ఇచ్చింది. కానీ మీతో మాట్లాడి మీ సలహా కూడా తీసుకుందామని అడిగాను. నన్నేం చేయమంటావు వదిన? నా తప్పేముంది ఇందులో? నాకు సహనశక్తి లేకుండా పోయింది. నన్నెందుకు అందరూ విసిగిస్తున్నారు? పూర్తి వృత్తాంతం విని కొద్ది నిమిషాలు మౌనంగా ఉండిపోయాను. లేచి టీ కప్పులో పోసి తీసుకొచ్చాను. ఆమెకు ఒక కప్పు అందజేసి నేను ఒకటి తీసుకుని కూర్చున్నాను. ఆమెతో ఇలా మాటలు కొనసాగించాను. చూడమ్మా, ఇంటిని తీర్చిదిద్దాలన్నా పాడు చేయాలన్నా స్త్రీ యొక్క పాత్ర అతి ముఖ్యమైనది. తొందరలో ఏదేని పొరపాటుగా నిర్ణయం తీసుకున్నావంటే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. అంతేకాదు, నీ పాప భవిష్యత్తు కూడా దెబ్బతింటుంది. నా మాట వింటానంటే నీకొకటి చెబుతాను. ఆమె వెంటనే, వదినా, మీరేమి చెబితే అది చేస్తాను. మీ సలహా ప్రకారమే నేను నడుచుకుంటాను. ఈరోజు ఏం వారం? బుధవారం. చాలా మంచిది. రేపు గురువారం కదా. నేను నీకొక దివ్య పూజ చెబుతాను. ఈ పూజను మనసులో పూర్తిగా విశ్వాసం పెట్టుకుని శ్రద్ధగా పూర్తి చేయి. బాబాగారి దయ వల్ల నీ కష్టాలన్నీ దూరమవుతాయి. గురువారం నాడు స్వచ్ఛమైన బట్టలు కట్టుకుని ఒక చిన్న తెల్లని అరచేతంత రుమాలు పసుపు నీళ్ళలో ముంచి ఆరబెట్టుకుని నీ ఇంటిలోనే పూజాస్థానంలో శ్రీ సాయిబాబా గారి ధ్యానం చేస్తూ మనసులోని కోరికను చెబుతూ 1 రూపాయి కానీ 2 రూపాయలు బిళ్ళ కానీ ఆ పసుపు బట్టలో పెట్టి ముడుపు కట్టు. పిదప ఆ ముడిని బాబాగారి శ్రీచరణంలో ఉంచు. నీ మనసులోని కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కోరిక నెరవేరిన పిదప ఆ ముడిని తీసుకుని షిరిడీ సాయి దర్శనార్థం వెళ్ళగలరు. బాబాగారి దర్శనం చేసుకుని పిదప ఆ ముడి దానపెట్టిలో వేసి నమస్కరించవలెను.
ఆమె ఈ పూజా విధి తెలుసుకుని అత్యంత మనోబలంతో సంతోషంగా నివాసానికి వెళ్లే ముందు మనసులోనే సంకల్పించుకుని, నా కోరిక తీర్చే కల్పతరువు శ్రీ సాయినాథ్ మహారాజ్ దర్శనార్థం కొరకు shirdi తప్పకుండా వెళతాను అని నాకు సమాధానమిచ్చి వెళ్ళిపోయింది. రెండో రోజు గురువారం సాయంత్రం ఆఫీసు నుండి వచ్చి నేను ఆమె ఇంటి గుమ్మంలోకి పోయి ఆమెను పిలిచాను. అంతలో ఆమె బయటకు వచ్చి, వదినా మీరు పదండి, నేను వస్తాను. కొద్దిసేపు తర్వాత ఆమె మా ఇంటికి వచ్చింది. వదిన, అద్భుతమైన చమత్కారం జరిగింది. నా జీవితంలో వసంతం వచ్చింది. మీరు చెప్పిన విధంగా ఈరోజు గురువారం దివ్య పూజ చేశాను. తదనంతరం నా సంసారంలో మార్పులు రావడం మొదలయ్యింది. నా అత్తగారు ఈరోజు డాక్టర్ వద్దకు తీసుకుని వెళ్ళారు. డాక్టర్ స్కాన్ రిపోర్ట్ చూసి ఏదో సరిగా కనిపించడం లేదని మళ్ళీ స్కాన్ చేయమని చెప్పారు. రెండోసారి తీసిన స్కాన్ రిపోర్ట్ చూడడానికి ప్రయత్నిస్తే అక్కడ ఎలక్ట్రిసిటీ ఫ్లక్చుయేషన్ వల్ల సరిగ్గా కనిపించడం లేదు. నన్ను, అత్తగారిని స్వయంగా డాక్టర్ గారు తన కారులో కూర్చుని పెట్టుకుని తన ఇంటికి తీసుకుని వెళ్ళారు. స్కాన్ రిపోర్ట్ను అక్కడ మరి ఒకసారి చూడటానికి ప్రయత్నించారు. రిపోర్ట్లో క్లియర్గా మగపిల్లవాడని తెలిసింది. నా ఆనందానికి అంతులేదు. నిన్నటి స్కాన్ రిపోర్ట్ తప్పని నిరూపించి బాబాగారు నా కోరికను స్వీకరించిన మాట స్పష్టపరిచారు. కొద్ది నెలల తర్వాత ఆమె ఒక మగపిల్లవాడిని ప్రసవించింది. పిదప ఆమె ద్వారా తన భర్త యొక్క వ్యాపారం మంచిగా నడుస్తుందని తెలిసి చాలా సంతోషం కలిగింది. అంతేకాకుండా శీఘ్రకాలంలో ఒక కారు కూడా కొనుక్కున్నారు. ప్రస్తుతం ఇద్దరు పిల్లలతో వారు సుఖజీవనం సాగిస్తున్నారు. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. తదుపరి రెండవ అధ్యాయము. మద్యపానం వదిలెను. శకుంతలాబాయ్ నా ఇంట్లో మరియు 2-3 ఇళ్లలో పనిచేసుకుని తన జీవితం గడిపేది. తనకు పెండ్లీడుకొచ్చిన కుమార్తె ఉన్నది. తనతో పాటు ఇళ్లలో పనిచేయడానికి తోడుగా తన కుమార్తెను కూడా తీసుకువస్తూ ఉండేది. తన భర్త మద్యపానం చేసేవాడు. ఎలక్ట్రికల్ వైరింగ్ పని తెలిసినవాడు, కానీ పని చేయడానికి వెళ్ళేవాడు కాదు. చాలా గొడవ మనిషి. ఏ రోజైనా కొంత సంపాదన ఇచ్చినా తన త్రాగుడికే ఖర్చు చేసేవాడు. ఇంట్లో ఒక్క రూపాయి కూడా ఇచ్చేవాడు కాదు. నా ఇంట్లో రోజూ ప్రొద్దున సాయంత్రం శ్రీ సాయి పూజాహారతి చేయటం చూసి ఆమె మనసులో ఆనందం కలిగి తన దుఃఖం నాతో చెప్పుకుంటే తీరుతుందని నా వద్దకు వచ్చి తన బాధను చెప్పుకుంది. నేను శ్రీ సాయి దివ్య పూజను గురించి శకుంతలకు వివరంగా చెప్పి తన భర్తను ఒక ఆదివారం నాడు మా ఇంట్లోని శ్రీ సాయి దర్బార్లో బాబాగారి శ్రీచరణంకు నమస్కారం చేయించి విభూతిని తీసుకుని వెళ్ళమన్నాను. ఆమె అదే విధంగా చేసింది. ఆదివారం నాడు తన భర్తతో కలిసి వచ్చి శ్రీ దివ్య పూజ చేయటం కొరకు సంకల్పం చేసుకుని బాబాగారికి నమస్కరించి విభూతి పెట్టుకుని వెళ్ళింది.
కొద్ది రోజులలోనే ఆమె భర్త మద్యపానం చేయటం మానేశారు. తన పని మొదలుపెట్టి వచ్చిన డబ్బంతా శకుంతల చేతిలో పెట్టేవాడు. అంతేకాదు, తన కుమార్తె వివాహం కొరకు డబ్బు దాచడం మొదలుపెట్టాడు. కొద్ది నెలల తర్వాత ఆ క్షణం వచ్చింది. శకుంతల కోరిన విధంగా వాళ్ళ అమ్మాయి వివాహం సంతోషంగా జరిపించారు. ఇప్పుడు శకుంతల బాబా గారి అనన్య భక్తురాలు. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. తదుపరి మూడవ అధ్యాయం. రెండుసార్లు మొదటి గురువారం నాడే కోరిక తీరినది. నా పేరు సంధ్యా యాదవ్. హెచ్ఐజి ఇండోర్లో ఫస్టల్ నడిపిస్తున్నాను. మా నాన్నగారు శ్రీ సాయిబాబా గారి పరమ భక్తులు. నా చెల్లెలు ఇండోర్కి దగ్గరలో బడ్నాగర్లో ఉంటుంది. ఆమె కూడా బాబాగారిని పూజిస్తుంది. ఒకరోజు ఆమె నాకు ఫోన్ చేసి, అక్క, ఇండోర్లో అనూప్ నగర్లో ఉండే శ్రీమతి కె పద్మావతి గారింట్లో బాబాగారి దర్బారు ఉంది. అక్కడి నుంచి శ్రీ సాయి దివ్య పూజ కొన్ని పుస్తకాలు నాకు పంపించు. నేను శ్రీమతి కె పద్మావతి గారి ఇంటిలోని శ్రీ సాయి దర్బార్కు వెళ్ళాను. అక్కడి నుండి కొన్ని శ్రీ సాయి దివ్య పుస్తకాలు తీసుకుని బడ్నాగర్లో ఉండే నా చెల్లెలకు పంపించాను. అందు నుండి ఒక పుస్తకం నా గురించి ఉంచుకున్నాను. నేను కూడా శ్రీ సాయి దివ్య పూజ 5 గురువారాలు మొక్కుకొని విధిపూర్వకంగా పూజ చేయడం ప్రారంభించాను. ప్రతి గురువారం అనూప్ నగర్ శ్రీ సాయి దర్బార్కు వెళ్తుంటాను. నాకు మొదటి గురువారం నాడే శ్రీ సాయి దివ్య పూజ ఫలించినది. నా భర్తకు కొంత ధనం వ్యాపార రీత్యా చాలా రోజుల నుంచి దక్కకుండా ఉండింది. మొట్టమొదట గురువారం నాడే ఆ ధనం నాకు అప్రయాసకంగా ప్రాప్తమైంది. నాకు చాలా ఆనందంతో పాటు ఆశ్చర్యం కూడా కలిగింది. నా చిన్న కూతురు ఈషా మహారాష్ట్రలో చదువుతుంది. రాత్రిపూట ఒకనాడు 8 గంటలకు చాలా గాబరాగా నాకు ఫోన్ చేసింది. రేపు నా రెండో సెమిస్టర్ ఫలితాలు వస్తున్నాయి. ఇక్కడ అందరూ చెబుతున్నారు 17% మాత్రమే ఫలితాలు వచ్చాయని. నాకు చాలా భయంగా ఉంది. నేను పాస్ అవ్వాలని భగవంతుని ప్రార్థించు. నేను ఈషాకు ధైర్యం చెప్పాను. ఆ రోజు బుధవారం. ఆ మరునాడే నా మొదటి మొక్కు 5 వారాలు సంపూర్ణమవుతున్నాయి. బాబాగారిని వేడుకుని ఈషా గురించి 5 గురువారాలు మొక్కు సంకల్పించుకున్నాను. రెండవ గురువారం మధ్యాహ్నం 4 గంటలకు ఈషా ఫోన్ చేసింది. చాలా సంతోషంగా తన పాసైన విషయం చెప్పింది. ఈ విధంగా నా 2 కోరికలు గురువారం నాడే తీరినవి. నేను మొక్కుకున్న ప్రకారంగా 5 గురువారాలు యథావిధిగా శ్రీ సాయి దివ్య పూజ చేశాను. బాబాగారికి కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఇది శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
తదుపరి 4వ అధ్యాయము. సొంత ఇల్లు కొనగలిగాము. నా పేరు వందనారావు. బాల్గాంజ్ మందోర్సులో నివసిస్తున్నాను. ఒక ఇల్లు అద్దెకు తీసుకుని ఉంటున్నాము. ప్రతి ఒక్కరికి వారి వారి జీవితంలో సొంతంగా ఒక ఇల్లు ఉండాలని కలలు కనే హక్కు ఉంటుంది. అలాగే నేను కూడా నా జీవిత ధ్యేయంగా భావించేదాన్ని. ఎప్పటికైనా ఒక సొంత ఇల్లు ఉండాలని, నేను అద్దెకు ఉండే ఇల్లే కొనుక్కోవాలని మనసారా ఆశపడేదాన్ని. కానీ నా ఆర్థిక స్థితి సరిగా లేకపోవటం వలన నా ఆశ ఫలించలేదు. మందోర్స్లో ఫారెస్ట్ కాలనీలో శ్రీ సాయిబాబా గారి మందిరం ఉంది. నేను ఆ మందిరానికి తరచూ వెళ్తుంటాను. అక్కడ ఒక సాయి భక్తులు శ్రీ అనిల్ తివారీ గారితో పరిచయం కలిగింది. మాటల్లోనే ఆయనతో నా ఆర్థిక స్థితి సరిగా లేకపోవటం, సొంతింటి ఆశ నెరవేరకపోవటం గురించి చెప్పాను. తివారీ గారు shirdi నుంచి తీసుకువచ్చిన శ్రీ సాయిబాబా గారి ఒక చిన్న ప్రతిమతో పాటు శ్రీ సాయి దివ్య పూజ పుస్తకం ఇచ్చి, ఈ పుస్తకంలో ఇచ్చిన ప్రకారంగా పూజ చేస్తే బాబాగారు మీ కోరికను తప్పక తీరుస్తారు అని చెప్పారు. నేను వెంటనే 7 గురువారాల పూజ చేస్తానని సంకల్పించుకుని పూజ ఆరంభించాను. 2-3 వారాల తర్వాత మళ్ళీ గుడిలో తివారీ గారిని కలవగలిగాను. తివారీ గారు నాతో ఇలా అన్నారు, మీరు దివ్య పూజ మొదలుపెట్టారా లేదా? నేను ఆయనతో నిరాశగా ఇలా అన్నాను, దివ్య పూజ ఆరంభించాను, కానీ నాకెందుకో అనిపిస్తుంది నా కోరిక నెరవేరదని. తివారీ గారు ఆశ్చర్యంగా మళ్ళీ నన్ను అడిగారు, మీరు పూజ ఏ విధంగా చేస్తున్నారు? నేను ఇలా జవాబిచ్చాను, పుస్తకంలో రాసిన ప్రకారం పూజ చేస్తున్నాను, కానీ 108 నామాలు మాత్రం చదవట్లేదు. వెంటనే తివారీ గారు నాతో ఇలా అన్నారు, అష్టోత్తర శతనామావళి చదువుతూ పూలు కానీ పూరేకులు కానీ బాబాగారిపై వేస్తూ పూజ చేయాలి. మీరు ఇలా చేసినచో మీ కోరిక తప్పకుండా బాబాగారు తీరుస్తారు. ఆయన చెప్పిన విధంగా రెండోసారి మొదలుపెట్టి 7 గురువారాలు పూజ చేశాను. 7వ గురువారం రాగానే పరిస్థితులు అన్నీ నాకు అనుకూలంగా మారిపోయాయి. అవసరమైన ధనం కూరినది. ఏ ఇంట్లో అద్దెకు ఉండేదాన్నో అదే ఇల్లు నా పేరున 7వ గురువారం రిజిస్టర్ అయ్యింది. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. తదుపరి 5వ అధ్యాయం. ఉద్యోగం దొరికింది. నా పేరు సుమన్ అస్తానా. నేను మనోరమగంజ్ ఇండోర్లో ఉంటాను. నా కొడుకు గౌరవ్ అస్తానా ఉజ్జయిన్ నుండి MBA చేస్తున్నాడు. ఈ మధ్య IPS college ద్వారా క్యాంపస్ సెలక్షన్లో ICICI bank manager పదవి గురించి 8 మందిని తీసుకున్నారు. అందులో గౌరవ్ ఆస్తానా కూడా ఉన్నాడు. మాకు చాలా సంతోషం కలిగినది. అతని అపాయింట్మెంట్ లెటర్ గురించి ఎదురు చూస్తూ 6 నెలలు దాటిపోయింది. మిగతా 7 మందికి ఆర్డర్ దొరికేసింది. గౌరవ్కు మాత్రం ఎందుకనో లెటర్ రాలేదు. చాలా బాధపడుతుండేవాడు. కొద్ది రోజుల తర్వాత ఆశ వదులుకున్నాడు.
నేను గౌరవ్కి ధైర్యం చెప్తుండేదాన్ని. బాబా పట్ల విశ్వాసం ఉంచమని చెబుతుండేదాన్ని. ఒకరోజు శ్రీ సాయి దివ్య పూజ గురించి గౌరవ్కు చెప్పి 5 గురువారాలు సంకల్పం చేసుకోమన్నాను. గౌరవ్ అదేవిధంగా 5 గురువారాలు మొక్కుకుని దివ్య పూజ ఆరంభించాడు. 4 గురువారాలు అయినవి. 13వ తేదీ డిసెంబర్ 2005 నాడు గౌరవ్కు అపాయింట్మెంట్ లెటర్ వచ్చింది. 5వ గురువారం పూర్తి అయ్యే ముందే గౌరవ్ కోరిక తీరింది. నా పేరు స్మితా పూజారి. నేను మాల్వాప్రేట్ విజయనగర్ ఇండోర్లో ఉంటాను. నేను నా తమ్ముడు గురించి, అతని ఉద్యోగం గురించి 11 గురువారాలు సంకల్పించుకొని శ్రీ సాయి దివ్య పూజ ఆరంభించాను. 10వ గురువారం నాడు నా కోరిక నెరవేరింది. 11వ గురువారం నాడు యథావిధిగా ఉద్యాపన చేసి షిరిడీ వెళ్ళి మొక్కు చెల్లించుకున్నాము. నా పేరు స్మితారావు. నేను వైభవనగర్ ఇండోర్లో ఉంటాను. నాకు శ్రీ సాయి దివ్య పూజ గురించి తెలియగానే నా ఉద్యోగం గురించి 5 గురువారాలు మొక్కుకున్నాను. 2వ గురువారం నాకు ఉద్యోగం దొరికింది. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. తదుపరి 6వ అధ్యాయం వివాహం నిశ్చయమైనది. నా పేరు శకుంతల సిన్హా. ఎంఐజీ ఇండోర్లో ఉంటున్నాను. నా పుత్రుడు నీరజ్ కుమార్ యొక్క వివాహానికి ఎన్నో సంబంధాలు చూశాను, కానీ ఎక్కడా కుదరలేదు. చాలా కాలంగా ఈ విషయంలో బాధ కలుగుతుండేది. శ్రీ సాయి దివ్య పూజ గురించి తెలిసి 11 గురువారాలు మొక్కుకొని పూజ ఆరంభించాను. ప్రతి గురువారం విధిపూర్వకంగా దివ్య పూజ చేయటం మొదలుపెట్టాను. బాబాగారి కృప వల్ల శ్రీ సాయి దివ్య పూజ ఫలించింది. 7వ గురువారం ఒక యోగ్యురాలైన కన్యతో నా పుత్రుని వివాహం సంబంధం కుదిరింది. ఇప్పుడు అతనికి శీఘ్రమే కళ్యాణం జరగగలదు. ఇది ఏ శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.